హాయ్ అండి, welcome to Bhavani kitchen. నేను మీ భవానీ. ఈరోజు నేను మీతో షేర్ చేయబోయే రెసిపీ అందరికీ ఇష్టమైన మినప సున్నుండలు. ఇవి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం మినపప్పు తీసుకోవాలి. ఇది 3 కేజీలు మినపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఇది మనం వేయించుకుందాం. మనకి మినపప్పు ఎంత బాగా వేగితే సున్నుండలు అనేవి అంత బాగా వస్తాయి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మనం వేయించుకుందాం. ఇది కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు ఇవి వేగిపోయి చూసారా, ఇవి మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇవి చల్లారనిద్దాం. ఇప్పుడు మనం లాస్ట్లో కొద్దిగా మనం ఒక 2 గ్లాసుల బియ్యం వేసుకుందాం. కొద్దిగా బియ్యం వేసి మనం పప్పులో వేసి వేయించుకుందాం. మనకు బియ్యం వేయడం వల్ల మనకు సున్నుండలు అనేవి బాగా వస్తాయి, పంటకి అంటుకోకుండా వస్తాయి. కూడా మనం బాగా వేయించుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న పప్పులో వేసేసుకోవాలి. కేజీలకి తగ్గట్టు నేను 4 కేజీలు పంచదార తీసుకున్నాను. అది పంచదార పెద్ద గింజలు, ఇది మనం మిక్సీ పట్టుకుందాం. కొద్దిగా పౌడర్ చేసుకోవాలి. సరే, ఇది పౌడర్ చేసుకున్నాను. ఇది బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు ఇది బౌల్లోకి తీసుకుందాం. ఇది మెత్తగా పౌడర్ చేస్తాం. ఇప్పుడు నెయ్యి మనం వేడి చేసుకుందాం. ఇప్పుడు ఒక తెప్పళ్ళ వేసుకుందాం. 1.5 కేజీన్నర నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు ఈ తెప్పళ్ళ వేసుకొని నెయ్యి వేడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న మినపప్పు మిశ్రమాన్ని మనం పిండి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం షుగర్ పౌడర్ కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మినప్పిండిలోని షుగర్ పౌడర్ కలుపుకోవాలి. సరే, ఇదంతా వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. రెండు మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నెయ్యి వేడి చేసి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ నెయ్యి మనం ఆ పిండిలో వేసుకుందాం. ఇది మనం కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోవాలి మనకి. సరే, అంతా కలిసేలా కలుపుకోవాలి. మనకి మినపసున్నుండలు అనేవి అందరికీ తెలిసినవే. నేను మా ఇంట్లో చేసే పద్ధతి నేను చేసి చూపిస్తున్నాను. చూసారా, ఇది కొద్దిగా పలచగా అవుతుంది. ఇప్పుడు ఇదంతా పిండి అంతా బాగా మిక్స్ అయ్యేలా మనం కలుపుకోవాలి, ఉండలు లేకుండా చేసుకోవాలి. సరే, ఇదంతా కలిసిపోయింది. మనకి నెయ్యి అనేది కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇదంతా మనం కలిపేసుకున్నాము. ఇప్పుడు ఇది ఉండ చేసి చూద్దాం. చూసారా, ఇది ఉండ అవుతుంది. మనం ఇవన్నీ ఇలాగే ఉండలు చేసి పెట్టుకోవాలి. చూసారా, మినప సున్నుండలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేయడం మర్చిపోకండి.